యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించునంట. బహుధైర్యం. ఎలాంటి వాడినైనా సరే అప్పటిదాకా పిల్లిలా ఉన్న వాడిని కూడా తీసుకెళ్ళి ఏం చేస్తుంది అంటే పులిలాగా చేస్తుందంట. ఆయన ఎందుకు భయం అనేది మనలో ఉంటే కనుక, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే కనుక మనం ఏంటంటే చిన్నపిల్లలు కూడా ఏమవుతారు, పెద్దోళ్ళలాగా మాట్లాడడం మొదలు పెడతారు. ఇప్పుడు దావీదు యవనస్తుడు, దావీదు చిన్నవాడు, కానీ ఎదుట ఉన్నది ఎవరు? గొలియాతు. గొలియాతును చూసి రాజు కూడా 103 డిగ్రీ జ్వరంతో ఇంట్లో పడుకున్నాడు. ఎవరు? సౌలు రాజు గారు. సైనికులు అందరూ పారిపోయారు, ఎటోలాంటి శిబిరాల్లో దాక్కున్నారు. ఆయన ఎక్కడ వస్తున్నాడు రా బాబు, గొలియాతు వస్తున్నాడు అంటే చాలు ఎటోలాంటి పారిపోయి ఎక్కడోళ్ళు అక్కడ దాక్కుని ఇంట్లో కూర్చున్నాడు. రాజు అయితే కానీ గడగడ వణుకుతున్నాడు. వణికింది కాక ఇంకేం చెప్తున్నాడు, ఎవడైతే గొలియాతును చంపుతాడో వాడికి నా రాజ్యంలో సగభాగం ఇస్తాను అన్నాడు. కానీ రాజు మాత్రం బయటికి రావట్లే. ఇప్పుడు అందరు ఎవరి మీద ఆధారపడాలి? ఇప్పుడు దాకా రాజే అన్నిటికీ ముందున్నాడు, రాజే అన్నిట్లో జయాన్ని ఇచ్చాడు, రాజే అన్నిటినీ ఇచ్చేవాడని అందరూ కూడా ఆశతో ఎదురు చూసినటువంటి సమయంలో రాజుగా ఎన్నుకున్నటువంటి రాజే ఇంట్లో కూర్చున్నాడు 103 డిగ్రీ వేసుకుని. నాకు తెలిసి ఆ సమయంలో థర్మామీటర్లోనే నాకు తెలియదు కానీ నెత్తి మీద తడి బట్ట వేసుకుని కూర్చుని ఉంటాడు. ఈ గొలియాతుని ఎవరు చంపుతారు, ఈ గొలియాతుని ఎవరు చంపుతారు, ఈ గొలియాతుని ఎవరు చంపుతారు అనేటువంటి ఆలోచనలతోనే సగం మంది చచ్చిపోయి ఉంటారు. కాక రాజుగారు సగం ఆలోచనలతో ఒక్కడు మాత్రం నిలబడ్డాడు. ఇదిగో నువ్వు ఎంతమందితో అయినా రా, నువ్వు ఎంత సైన్యాన్ని వేసుకురా, నువ్వు పెద్ద కత్తి వేసుకుని రా, ఏదైనా రా. కానీ ఆయన దావీదు గొలియాతును చూసి అంటున్నాడు, కుక్కవే అని అంటూ ఉన్నాడు. ఇదిగో నేను యెహోవా నామం పేరట నీ మీదకి వస్తున్నానంటే ఆయనకి ఆయనే తిట్టుకుంటున్నాడు. ఇప్పుడు గొలియాతుని గొలియాతు తిట్టుకున్నాడు. ఏమని? నేను నీ కుక్కలా కనపడుతున్నానా? ఏమ్రా ఇంత లేవు నువ్వు నా ముందు ఎట్లా చిన్న బచ్చగానివి, నేను నీ కుక్కలా కనిపిస్తున్నాను రవై అని చెప్పి ఆయన భయపడతా, ఏ రా చూసుకుందాం, నేను చంపేసి ఇశ్రాయేలీల మీద నేను జయాన్ని పొందుతాను అని చెప్పేసి అనుకున్నాడు. కానీ బహుధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? యెహోవా యందలి భయం. యెహోవా యందలి భయభక్తులే. అరణ్య మార్గంలో ఉన్నప్పటికీ, తన తల్లిదండ్రులు తనని తృణీకరించినప్పటికీ, తన అన్నదమ్ములు తనని లెక్క చేయపోయినప్పటికీ, దేవుడు సమూయేలును పిలిపించి అతన్ని దావీదును పిలిపించినప్పుడు, దేవుడు అభిషేకించడానికి పిలిపించినప్పుడు ఇంట్లో ఎవరు కూడా లెక్క చేయనటువంటి అదే దావీదు ఎక్కడ నిలబడ్డాడు? ఇప్పుడు గొలియాతు ఎదురు నిలబడి బహుధైర్యంతోటి ఏం చేస్తున్నాడంట? గొలియాతును పడగొట్టాడు. మనకు అన్నిటికీ ధైర్యం ఉంటుంది, మనకి అన్నిటికీ ధైర్యం ఉంటుంది, కానీ ఎక్కడ ఉండాలి అక్కడ ఉండదు. చీకటి అంటే అందరికీ భయం ఉంటుంది. కానీ వాక్యం ఏం చెప్తుంది? ఆయన యందలి భయం ఏంటంట? కీర్తనకారుడు రాశాడు 83వ కీర్తనలో, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను నేను దేనికి భయపడను, నీ దుడ్డు కర్రయు నీ దండమును తోడుగా ఉంది. మనం చిన్న చీకటికే భయపడి లైట్లు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూసి గబగబా అక్కడ ఎక్కడెక్కడ అక్కడ కదలకుండా అమ్మో కరెంటు పోయింది, అమ్మో పవర్ పోయింది, అమ్మో కరెంటు పోయిందని చెప్పి ఎప్పుడు కరెంట్ వచ్చిందని చెప్పి మొదట వెంటనే మనం చేసే ఫస్ట్ పని ఏంటి తెలుసా? ఇంతకుముందు కాలంలో అయితే కొవ్వొత్తులు వెలిగించేవాళ్ళు ఎక్కడుందా అని చెప్పి పరిగెత్తు, కిరోసిన్ బుడ్లు అవి వెలిగించేవాళ్ళు. ఇప్పుడేమో సెల్ ఫోన్ ఎక్కడుందా అని చూసుకుని వెంటనే దాంట్లో టార్చ్ లైట్ వేసి పైకి పెడుతున్నారు. చిన్న చీకటికే మనం భయపడుతున్నాం. కానీ ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే బహుధైర్యము పుట్టించు.
గిద్యోను దాక్కున్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా బయటికి రా అని చెప్పేసి అని అంటా ఉంటే, అయ్యా నేను అందరిలో చిన్నవాణ్ణి, మా గోత్రికుల్లో నేను చిన్నవాణ్ణి, ఎందుకు పనికిరాని వాడిని అన్నాడు. కానీ పిలిచినప్పుడు ఇదిగో దేవతా స్తంభం యొక్క విగ్రహాన్ని పడగొట్టమని చెప్పినప్పుడు ఏం చేశాడంట? ధైర్యంతో విగ్రహాన్ని కిందకి పడగొట్టేశాడు. తెల్లారు లెగిసా ఇంట్లో వాళ్ళు వాళ్ళందరూ వీళ్ళందరూ గగ్గోలు పెడతా ఉన్నారు. కానీ గిద్యోను దేనికి భయపడలా. గిద్యోని ఎదుట పెద్ద సైన్యం ఉన్నది. కానీ దేవుడు అంటా ఉన్నాడు, 300 మందితో నేను నీకు జయమిచ్చేదనని చెప్పేసి అని అంటావు. ఎంతమంది? 300 మంది చాలు. ఏం ఉపయోగం అండి? కొన్ని లక్షల మంది మన వెనకాల ఉన్నా సరే ఏం ఉపయోగం విజయాన్ని తీసుకురాలేనప్పుడు? ఎంతమంది ఉంటే చాలంట? 300 మంది ఉంటే చాలు. మనకి ధైర్యము ఎక్కడి నుంచి వస్తుంది? మన దేవుని దగ్గర నుంచి వస్తుంది. మనకి ధైర్యం కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుడు ఆయన యందలి భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే గనక నీకు మొట్టమొదట ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అదే ఐశ్వర్యం నీకు కలిగి చేయడం మొదలుపెట్టింది. ఆయన యందు భయభక్తులు ఆటోమేటిక్గా ఐశ్వర్యాన్ని కలగజేస్తాయి. యోసేపును ఫరో తర్వాత రాజుగా ఇంటికి నియమించి అంత ఐశ్వర్యవంతుని చేసి తన కుటుంబాన్ని పోషించుకునేటువంటి ఐశ్వర్యాన్ని దేవుడు కలగజేసి, యవ్వనస్తులైనటువంటి ముగ్గురు ఒక విగ్రహానికి మొక్కను అని చెప్పేసి అన్నాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలను తీసుకెళ్లారు. అగ్నిలో వేయడానికి తీసుకెళ్లిన వాళ్ళు అగ్నిలో వేయడానికి వెళ్ళిన వాళ్ళు కాలిపోయారు. కానీ వీళ్ళు ముగ్గురు మాత్రము నిలబడి అగ్నిలో దేవుణ్ణి ఆరాధిస్తూ నిలబడి చూస్తూ ఉన్నారు. రాజుకు భయం వేసింది. ఇప్పుడు ఎవరికి భయం వేసింది? రాజుకు భయం వేసింది. మనం పంపించింది ముగ్గురిని కదా, అందులో నాలుగో వాడు ఎక్కడి నుంచి వచ్చాడు రా బాబు అని చెప్పేసి అటువంటి భయం కలిగింది. అపాయం వచ్చింది అనేటువంటి భయం మాకు లేదు రాజా, నీవు మమ్మల్ని చంపినా సరే మేము మాత్రము మొక్కము, నీ ప్రతిమకు మేము మొక్కము అని చెప్పేసి అన్నాడు. మనకి కళ్ళ ఎదుట ఎంతమంది ధైర్యవంతులు మన కళ్ళ ఎదుట ఉన్నా సరే మనకి మాత్రం దేవుడు అంటే భయము, వణుకు లేదు, దేవుడు అంటే భక్తి లేదు. కాబట్టి మనం చాలా విషయాలు మనం కోల్పోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఆశీర్వదించబడాలి, నువ్వు ఐశ్వర్యవంతుడు అవ్వాలి, నువ్వు తెలివి జ్ఞానాన్ని సంపాదించాలి. ఆయన యందలి భయభక్తులే జ్ఞానమునకు మూలమైన వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి నువ్వు జ్ఞానముతో నిండుకొని వాడవై నువ్వు నడిపించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏ పరిస్థితిలో ఏ విధంగా జ్ఞానము చేత నడిపించబడాలో అది నీకు నేర్పించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆ జ్ఞానం పొందుకోవాలనంటే నువ్వు మొదట ప్రార్థన చేయాలి. రెండవది ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడం నువ్వు అలవాటు చేసుకోవాలి.